ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశం హైదరాబాద్లోని film nagar, దిన్ దియాల్ నగర్ అంటారు. ఇక్కడ ప్రజలు చాలా రోజుల నుంచి సమస్యని ఎదుర్కొంటున్నారు. కానీ ఈ సమస్య తీరడానికి ఎవరే కానీ ముందుకు రావడం లేదు. సమస్య ఏంటంటే రోడ్డు మీదే చెత్త నిలిచిపోవడం, వాన నాలుగు చినుకులు పడితే చాలు రోడ్డు జామ్ అయిపోవడం, మురికి నీటిలో దోమలు, బొద్దింకలు, ఇక్కడ ఎలకలు, పందికొక్కులు తిరుగుతున్నా ఏమాత్రం పట్టించుకోవడం లేదు ప్రజలు. ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం మనం ఇప్పుడు ఇక్కడనే అపార్ట్మెంట్ ముంగట ఉంది. ఈ అపార్ట్మెంట్లో పెద్ద పెద్ద నాయకులు ఉంటున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటున్నారు. ముందరే హోటల్స్ ఉంటున్నాయి. రోడ్డు మీద వందల కొద్దీ కుటుంబాలు ట్రావెలింగ్ చేస్తున్నారు, వెహికల్స్ పోతున్నాయి వస్తున్నాయి. కానీ ఇక్కడ సమస్య చూశారుగా, చెత్త ఎలా కూరుకుపోయింది. ఈ చెత్త తీయడానికి కూడా మనుషులు అధికారులు కానీ, లేదనుకుంటే కార్పొరేటర్లు కానీ, ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరే కానీ పట్టించుకోవడం లేదు. సో ఇక్కడ ఫిలిం ఛాంబర్ ఇక్కడ కూడా ఉంది. టిఎస్ మన టీజీ ఎవరైతే ఉన్నారో రామకృష్ణ గౌడ్, ప్రతాప్ రామకృష్ణ గౌడ్, తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఇక్కడే ఆఫీస్ ఉంటుంది. దాని కిందే ఫుల్గా చెత్త కూరుకుపోయినా సరే ఎవరు ఏ మాత్రం కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పుడే రోగాలు వచ్చి చాలామంది హాస్పిటల్ పాలవుతున్నా, డెంగ్యూ వచ్చినా, ఇక్కడ మలేరియాలు వచ్చినా పట్టించుకోవడం లేదు. అంతకుముందు మనం చూసాం, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడాం ప్రజలు. సమస్యలు ఏది కరోనా కానీ లేకపోతే శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి ఎంతమంది ఎంతమంది అవేర్నెస్ తీసుకొచ్చినా సరే ఇక్కడ మాత్రం ప్రజలు పట్టించుకోవడం లేదు. చెత్తను తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తున్నారు. సరే, ఆ చెత్తను తీసుకొచ్చి రోడ్ల మీద వేసినా సరే ఈ అధికారులు మాత్రం ఇక్కడ వెయ్యకూడదు అని చెప్పేసి ప్రశ్నిస్తే ఒక మనిషి కూడా లేకపోవడంతో ఇక్కడ చాలా విశేషం కలిగిస్తుంది. అయితే ఇది మీరు చూస్తున్న రోడ్డు మీద ఇక్కడ ఒక బాబుని ఎత్తుకొని చూస్తున్నారు కదా, ప్రజలు ఇట్లా ముందుకు పోవాలన్నా రావాలన్నా సరే చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా సరే ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ సమస్యలు అడిగి తెలుసుకొని ఇక్కడ రోడ్డు సరైన రోడ్డు రోడ్డు లేకపోవడంతో చాలా ఇబ్బందికి గురవుతున్నారు. సో ఇదే మనం చూసుకుంటున్నాం, రోడ్డు లేదు సరిగా, చెత్త కుండీ ఏర్పాటు చేయట్లేదు, అధికారులు పట్టించుకుంటలేదు. ఆ కార్పొరేటర్లు ఏమయ్యారు, అక్కడున్న జీహెచ్ఎంసీ ఏమైపోయింది film nagar సంబంధించింది. సో ఇవన్నీ మరి పరిధిలోకి తీసుకొని ప్రజల్ని కొంచెం అవగాహన కల్పించాలి. చెత్త కూడా రోడ్ల మీద వేయకూడదని చెప్పేసి కొంచెం అవగాహన కల్పించి, ఇక్కడ హోటల్ ఉంది, హోటల్లో టీ తాగడంలో చెత్త వేరు.